Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పాకంతో పని లేకుండా, నెయ్యి లేకుండా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను వీడియోలో చూపించబోతున్నానండి. మరి మైసూర్ పాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనకి మైసూర్ పాక్ ప్రిపేర్ చేయాలంటే కొలతలు కంపల్సరీ అండి. మనము ఏదైనా ఒక కప్పు తీసేసుకొని అదే కప్పుతోటి అన్నీ కొలిచేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు chanagapindi, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని ఒక గిన్నెలోకి వేసేసుకున్నా. అలాగే మైసూర్ పాక్ వేసుకోవడానికి ఒక ట్రేకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అప్లై చేసుకొని ట్రేని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక స్టవ్ పైన మనం తీసుకున్న ఆయిల్ గిన్నెను పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ని వేడవనివ్వాలి. ఆయిల్ వేడయ్యేంతలోపు ఇంకొక స్టవ్ పైన కడాయి పెట్టేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెరని వేసేసుకొని ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసిన చక్కెర పూర్తిగా కరిగిపోయి 3 నుంచి 4 నిమిషాల పాటు వాటర్ని మరగనివ్వాలి. మనకి మైసూర్ పాక్ కోసము పాకం అవసరం లేదండి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి chanagapindiని వేసేసుకొని విస్కర్ తోటి పిండిని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. పిండి అంతా ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ విస్కర్ తీసేసుకొని గరిట పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు ఈ పిండిని మనము పచ్చి స్మెల్ పోయేంత వరకు 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం పక్కన స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నాం కదండి, ఆ వేడి వేడి ఆయిల్ని ఒక గరిటెడంతా వేసేసుకొని మనం వేసిన ఆయిల్ పిండి మొత్తం పీల్చుకునే అంతవరకు కలుపుకుంటూ 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక గరిటెడు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఆయిల్ మొత్తం పిండి పీల్చుకునేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కలపడం అస్సలు ఆపొద్దండి, ఆపితే మనకు పిండి అనేది అడగంటిపోతుంది. మనం ఈ విధంగా ఆయిల్ వేసేసుకోవడం వల్ల పిండి అనేది ఈ విధంగా బబుల్స్ లాగా వచ్చేసి మైసూర్ పాక్ కట్ చేసినప్పుడు లోపల చిన్న చిన్న హోల్స్ లాగా వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లో ఆయిల్ కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ పిండిని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికిచ్చేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా మిగిలిన ఆయిల్ మొత్తం వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ కూడా పూర్తిగా పీల్చుకున్న తర్వాత మనం కనుక మైసూర్ పాక్ మధ్యలో కొంచెం బ్రౌన్ కలర్ రావాలనుకుంటే 5 నుంచి 6 నిమిషాల పాటు పిండిని ఉడికిచ్చేసుకోవాలి. ఇలా ఉడికిచ్చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. నేనైతే లైట్ ఎల్లో కలర్లోకి తీసేసుకుంటున్నాను కాబట్టి 2 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇలాచీ పొడి వేసేసుకున్న. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఫైనల్గా మనము ఈ మైసూర్ పాక్ని నెయ్యి రాసి పెట్టుకున్న కేక్ ట్రేలకు వేసేసుకోవాలి. మీ దగ్గర కేక్ ట్రే కనుక లేకపోతే ఇంట్లో మనకి అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెలకి కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని మైసూర్ పాక్ వేసేసుకోవచ్చు. మనం మైసూర్ పాక్ వేసుకున్న తర్వాత ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి. చేయడం వల్ల మనకి మైసూర్ పాకు మధ్య మధ్యలో హోల్స్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా మైసూర్ పాక్ని మనం ట్రే మొత్తము సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ట్రేని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత చాక్కి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని మనము మైసూర్ పాక్ షేప్లో ఘాట్లు పెట్టేసుకోవాలి. మనం పూర్తిగా చల్లారేంత వరకు కనుక ఉంటే మనకి పీసెస్ అనేది సరిగా కట్ అవ్వదండి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు ఈ ట్రేని 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 2 గంటల తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ట్రేని డిమౌల్డ్ చేసుకొని ట్రేని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మైసూర్ పాక్ని ఉల్టాగా తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసేసుకోవడమే. చూడండి, మనకు మైసూర్ పాక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మరి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకోండి. ఈ మైసూర్ పాక్ ప్రిపేర్ చేయడానికి మనకి నెయ్యి అవసరం లేదు, పాకం అవసరం లేదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మైసూర్ పాక్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి ఈ రాఖీ పండగకి టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.